హాయ్ అందరికీ ఈరోజు స్వాగతం, సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు 9వ తరగతి ప్రథమ భాష తెలుగులోని మొదటి పాఠం. అద్భుతమైనటువంటి ఈ పాఠం ఇది పద్య రూపంలో చామకూర వెంకట కవి దీనిని అద్భుతంగా సృష్టించినటువంటి పాఠం. ఇందులోని ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏమిటంటే, దానగుణము కలిగినటువంటి వారు
చెప్పి అడుగుతాను కానీ కూర్చున్నారు.
వాళ్ళు ఎవరంటే కృతయుగం నుంచి మళ్ళీ ద్వాపర యుగం వరకు
2 గంటల నుంచి 8 వరకు ఉన్నదంట.
చెప్పినటువంటి ఉన్నటువంటి రాజులు నిస్వార్థంగా ప్రజల మనసులను రంజింపజేసి చేయగల, అడిగితే లేదనకుండా
మరి ఎందుకు అలా పెడతారు.
దానం చేయగల గొప్పవారు. తన కోసం తను ఆలోచించకుండా తను పరిపాలన చేస్తున్నటువంటి రాజ్యంపై, అందులో ఉన్నటువంటి ప్రజలపై తన దృష్టిని సారించి చిన్న పెద్ద అన్నటువంటి తారతమ్యం లేకుండా తన కన్నటువంటి బిడ్డలకు ఎలా అయితే చూస్తారో అలా దాన ధర్మాలు ఆచరించగలిగినటువంటి గొప్పవారు. పేదరికం అనేది ఏంటో వాళ్ళ పరిపాలనలో కనిపించదు. దయాగుణ సంపన్నం, ప్రేమానురాగాలు, వాత్సల్యము, ఎదుటివారిని గౌరవివ్వడం, అలాగే పండితులని గౌరవించడం, పెద్దవారిని గౌరవించడం, తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలో అన్నటువంటి అనేక విషయాలు మనం తెలుసుకుంటాం.
ఎన్ని
అందులోనూ మనం కృతయుగం నుంచి తీసుకున్న, త్రేతాయుగం నుంచి తీసుకున్న, త్రేతాయుగంలో శ్రీరాముడు పాలన పరిపాలన ఎంత అద్భుతమైనదో. ఏనాడు కష్టాలను ప్రజలకు తెలియనివ్వలేదు.
ఈ నెల తప్ప ఒక్కరోజు 3 ఒక నెలలో
తను శాంతియుతమైనటువంటి పరిపాలన, ధర్మపాలన చేసినటువంటి వారు శ్రీరాముడు. రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారని మనం చెప్తాం, యథా రాజా తథా ప్రజ అని. రాజు మంచివాడైతే ప్రజలు కూడా మంచివారు అవుతారు. అందుకే శ్రీరాముడు అయోధ్య పరిపాలనలో తను చేసినటువంటి గొప్ప కార్యములను వర్ణించుట మన చేతనవదు. అందుకే శ్రీరాముడు అంతటి గొప్పవాడు.
లేడు పుట్టిండు పిల్లడు
అందుకే రామపాలన అని అంటారు. ఇక శిబిచక్రవర్తి చరిత్ర మనం 8వ తరగతిలోనే తెలుసుకున్నాం.
ముసలి
ఒక పావురు ప్రాణాని కోసం తన శరీరాన్ని కోసి ముక్కలుగా ఇచ్చినటువంటి గొప్ప త్యాగధనుడు, ధర్మమూర్తి అయినటువంటి వారు శివచక్రవర్తి.
అంతడు ఇంత ఉన్నాడు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వాడికి చాలా పెద్ద చుట్టూ
అలాగే సత్య హరిశ్చంద్రుడు, తను సత్యం కోసం తన భార్యా బిడ్డలను అమ్ముకోవడం, తనకు తానుగా అమ్ముకోవడం, ఆఖరికి శ్మశానంలో కాటికాపరిగా ఉండడం, ఆయన సత్యం కోసం పాటుపడినటువంటి గొప్పది మనకి చరిత్రలో చూశాం, విన్నాం.
ఇబ్బంది చేసి పోతారు.
అట్లాగే మనకి ఇంకా కనపడుతున్నటువంటి నలమహారాజు, తను
ఇప్పటికీ నిజంగా అడు
అనే ఎంతో పెద్ద సామ్రాజ్యానికి పరిపాలకుడైన ఆఖరికి కట్టుకోవడానికి బట్ట లేకుండా ప్రజలకి దానం చేసి ఆఖరికి అరణ్యాల పాలై భార్యకు భర్త, భర్తకు భార్య విడబాపులై తను ఒంటరిగా అరణ్యంలో తిరుగుతూ
నువ్వు ఒకటి 300 అది ఏంటంటే 4
తిరిగినటువంటి వ్యక్తి. ప్రజల కోసమే అంకితమైనటువంటి మహానుభావులు ఎలా చెప్పుకుంటూ పోతే అనేక మంది ఉన్నారు.
అంతే.
అయితే ఈ వీళ్ళందరూ దానకర్తలు, దాతృత్వం కలిగినటువంటి వ్యక్తుల గురించి మనం ఇప్పుడు ఎందుకు చెప్పుకున్నామంటే, అలాంటి వ్యక్తులలో ఒకరైనటువంటి ధర్మరాజు, పాండురాజు కుమారులు అయినటువంటి 5 మంది.
అమ్మ తల్లి నీ సొంతగా డబ్బులు
అందులో ధర్మరాజు దానగుణాల గురించి మనం ఇందులో తెలుసుకుంటాం. అతని స్వభావము, ప్రజలు ఎలా ఉండేవారు అతని పరిపాలనలో ఏంటో అనేది ఈ ధర్మార్జునుల పాఠంలో తెలుసుకుంటాం. మరియు ఇంకొక ముఖ్యమైనటువంటి వారు ఆయన తమ్ముడైనటువంటి దేవేంద్రుని వరపుత్రుడైనటువంటి అర్జునుడు గురించి మనం తెలుసుకుంటాం. ఈ పాఠం మనకి ఎంతటి స్ఫూర్తిని ఇవ్వగలుగుతుందో మనం ఈ పాఠాన్ని మనం చదివిన తర్వాత అర్థమవుతుంది. ప్రజారంజకమైనటువంటి పరిపాలన చేసినటువంటి ధర్మరాజు ఎంతటి గొప్పవాడు, తన దానం ఏంటో మనకు అర్థమవుతుంది. ఒకటి. రెండవది, తన ఇంటి ముందరకు వచ్చి ఎవరైనా నాకు ఇది లేదని అడిగితే ఈరోజు లేదు రేపురా అనే మాట తన నోట ఎప్పుడూ రాలేదు. వచ్చినటువంటి వారికి ప్రమాణ రాగాలు పంచి అతనికి ఏమి కావాలనో అతన్ని సంతృప్తి పరిచి గౌరవించి ఇచ్చి పంపించు గొప్ప స్వభావగుణం కలిగినటువంటి వారు ధర్మరాజు. అందుకే మనం కూడా ఇదే బాటలో కొంతలో కొంతైనా దానం చేసి, ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ ధనం శాశ్వతం కాదు, కీర్తి మాత్రం ఈ భూమిపై నిలబడుతుందని ఇలాంటి వారిలో నుంచి చూసి మనం కూడా స్ఫూర్తి పొంది మనం కొంతలో కొంతైనా మారి మంచివాళ్ళగా తయారై కీర్తి కోసం పాటుపడదాం అని ఈ పాఠం యొక్క ఉద్దేశ్యం. మిగతా విషయాన్ని మళ్ళీ పూర్తి వివరాలను పద్య రూపంలో ఉన్నటువంటి వాటిని దాన్ని నేను సవివరంగా మీకు అందజేయగలుగుతాను అతి త్వరలో. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని మీరు ఆదరిస్తారని నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.